హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. పనీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఒక కడాయి పెట్టుకొని కస్తూరి మెత్తి వేయించుకొని లైట్గా వేయించుకొని పక్కకు పెట్టుకొని అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, కారం, ధనియాల పొడి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేంపుకున్న కస్తూరి మెత్తికొని క్రంచ్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసుకొని వేడైన తర్వాత అలా ఊరు గరం మసాలా వేసుకోవాలి. ఊరు గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఊరు గరం మసాలా వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. అది వేగిన తర్వాత వేగేంతలోపు మనం మరుగుతున్న వాటర్లో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంతలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత పసుపు వేసుకొని పెరుగు, ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలు కూడా వేసుకోవచ్చు. ఇది ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పచ్చి ధనియాల పొడి, ఎండు ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకొని మంచిగా ఫ్రై అవ్వని ఒక 10-15 నిమిషాలు మంచిగా కుక్ అవ్వాలి. ఇది నేను సెకండ్ టైం చేసి, ఫస్ట్ టైం చేసినప్పుడు ఫ్రై అది వీడియో తీయలేక, కానీ అప్పుడు కూడా సూపర్ వచ్చింది, ఇప్పుడు కూడా సూపర్ వచ్చింది. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని ఒక 10-15 నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే అదంతా పన్నీర్ ముక్కలకు పట్టాలి కదా మసాలా. ఒక 20 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాస్మతి రైస్ అవి 80% ఉడికిన తర్వాత ఇలా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. అవి మరుగుతున్న నీళ్ళు పోసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని కొంచెం బరువు పెట్టుకోవాలి. 10-15 నిమిషాలు మంచిగా ఫ్రై ఒక సిమ్లలోనే నేను కింద పేనం పెట్టిన మాడిపోకుండా సూపర్ వచ్చింది పనీర్ బిర్యానీ. సూపర్ అంటే సూపర్ టేస్ట్. మా ఆయన కూడా సూపర్ ఉన్నదని, నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది. 31st రోజు చేసినా కానీ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టలేదు. మా పాప కూడా ఇష్టంగా తిన్నది. పన్నీర్ ముక్కలు కూడా మంచిగా గట్టిగా ముందుగా ఫ్రై చేసిన చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.